అందరికీ నమస్కారం. మన షాప్ వచ్చి Meenakshi cloth and readymade, shop number నూట రెండు, Vaishnavi complex, opposite best price, Guntur. ఈ రోజు మనం చూస్తున్న కలెక్షన్ రిటైల్ అన్నమాట. Western wear tops and coat models and different different models అయితే ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఎక్స్పర్ట్గా మన కస్టమర్స్ అందరూ కూడా మళ్ళీ కోట్ మోడల్స్లో డిజైన్స్ పెట్టండి మేడం, చాలా రోజులైంది కదా అని అంటున్నారని చెప్పేసి మళ్ళీ రిటైల్ వీడియో అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ రోజు మొత్తం కూడా రిటైల్ వీడియో అనమాట. Western tops, coat type, long coat, short coat and different different. అంటే మన ఫెస్టివల్స్ స్టార్ట్ అయింది కాబట్టి పండగ కోసం అది స్పెషల్గా రయాన్ క్లాత్. అండ్ మన షాప్ నుంచి అయితే క్వాలిటీ నెంబర్ వన్గా వస్తుంది, అది మాత్రం మీకు పక్కా అండి. అండ్ నేను చెప్పడం కాదు, మన తీసుకున్న కస్టమర్స్ నాకు మెసేజ్ అనేది పెడుతున్నారు. చాలా చాలా మంచి రిసీవింగ్ అయితే నాకు బాగా వస్తుంది అనమాట వాట్సాప్ మెసేజ్ నుంచి. అండ్ మన దగ్గర నైటీస్ హోల్సేల్ ఉంటాయి, నైట్ డ్రెస్లు హోల్సేల్ ఉంటాయి, inner wears wholesale, tops, western wear అన్నీ హోల్సేల్గా అనేది ప్రొవైడ్ అవుతుంది. అండ్ రిటైల్గా కూడా ఇస్తాము, పక్కా హోల్సేల్. మన షాప్ వచ్చి పక్కా హోల్సేల్. అయితే ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళండి, చాలా చాలా డిఫరెంట్ ఐటమ్స్ అనేది ప్రొవైడ్ అయి ఉంటే చాలా చక్కగా చూసుకోవచ్చు. నిదానంగా చూడండి, స్కిప్ చేయొద్దు. అయితే కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు వెస్ట్రన్ టాప్ అనమాట, stretchable, full stretchable, L and X L size వాళ్ళకి క్లాత్ సూపర్గా ఉంటుంది. Pure rayon, qualities number of and and దీనికి స్పెషల్గా కోట్ అనేది ప్రొవైడ్ అవుతుంది అనమాట. ఇలా చక్కగా కోటు ఇలా వస్తుంది, కోటు అండ్ Stretchable.
Open coat.
చూసారు కదా ఎలా stretchable, fancy buttons, three by fourth hands వస్తుంది. అండ్ గ్రే కలర్ కూడా మీకు మెన్షన్ చేస్తే ఒక్కసారి క్యాట్లాగ్ కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇలా ఉంటుంది క్యాట్లాగ్. యోక్ పార్ట్ మొత్తం కూడా ఇలా వస్తుంది, చూసారు కదా. అండ్ కోట్ వేసుకుంటే ఇలా వస్తుందంట. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది రిటైల్ వాళ్ళకి ఆరు వందల రూపాయలు పడుతుందండి. చూసారు కదా, ఇది ఓన్లీ రిటైల్ వాళ్ళ వీడియో అనమాట. ఈ రిటైల్ వాళ్ళకి ఆరు వందల రూపాయలు పడుతుందండి. దీంట్లోని కలర్స్ అనేది చూపిస్తున్నా. Yellow and black coat and light colour maroon. ఇదిగోండి కోటు, ఆనియన్ కోటు. ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉంది. ఇది ఓన్లీ ఒకటి వచ్చి సిక్స్ హండ్రెడ్ పడుతుంది. ఆన్లైన్ సర్వీస్ కలదనమాట. సిఓడి ఆప్షన్ అయితే ఉంటుంది. ఓన్లీ ఫోన్పేనే, వెయిట్ని బట్టి.
హోల్సేల్గా కావాలన్నా తీసుకోవచ్చు.
కంపల్సరీగా హోల్సేల్గా కావాలన్నా వాట్సాప్ మెసేజ్ పెట్టండి, మీకు హోల్సేల్ రేట్ అనేది ప్రొవైడ్ చేస్తానమాట. ఇది ఓన్లీ రిటైల్ వీడియో కాబట్టి రిటైల్ అనేది హోల్సేల్ వీడియోకి హోల్సేల్ రేట్ అనేది కూడా మెన్షన్ చేసి ఆల్రెడీ వీడియో వదిలేసామన్నమాట. ఓన్లీ రిటైల్ వీడియో, స్టాక్ అయితే చాలా అవైలబుల్ కదండి. నేను లెంత్ వీడియో తీయకూడదు, కొద్దిగానే ప్రొవైడ్ చేసిన. Guntur దగ్గర వారైతే షాపుకి విజిట్ చేయండి. ఆన్లైన్ అయినా సరే హోల్సేల్ వాళ్ళకి వీడియో కాల్ ప్రొవైడ్ అయితే ఉంటుంది.
ఇది కోట్ టాప్లో ఇంకో మోడల్ అనమాట. చక్కగా ఇలా స్ట్రెచబుల్ బెల్ట్ అనేది ఫుల్ ఎలాస్టిక్, కావాల్సినంత ఎలాస్టిక్ అనమాట. చక్కగా స్ట్రెచబుల్ అయితే క్లాత్ అయితే సూపర్గా ఉంటుందండి. పూర్తిగా రయాన్. దీనికి మ్యాచింగ్ కోట్ ఇదైతే ప్రొవైడ్ చేశారు. ఈ కోట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. చూసారు కదా, ఇది ఇంకో మోడల్ అనమాట. చాలా చాలా డిఫరెంట్ మోడల్స్ కోట్లో మన ఫెస్టివల్స్కి, ఎందుకంటే పండుగలు వస్తున్నాయి ఈ ఎండలకి. అబ్బో అసలు ఎండ ఎట్టున్నా టూ మచ్గా ఉన్నాయి కదా ఎండలు. ఈ ఎండలు తట్టుకోవాలంటే నెట్ డ్రెస్సులు అసలు వేయలేము. మెత్తగా ఉండాలి, పార్టీ వేరుగా ఉండాలి, మన పిల్లలకి హాయిగా ఉంటాను. అంటే విత్తును మనకైనా సరే, ఎందుకంటే వేసుకున్న వాళ్ళు ఉన్నారు కదా. వెస్ట్రన్ మోడల్స్ అనేది చక్కగా ఎల్ అండ్ ఎక్సెల్ సైజ్ వాళ్ళకి స్ట్రెచబుల్ హాయిగా ఉంటుంది. క్లాత్ అనుకొని హ్యాపీగా ఉంటుంది. మనం చక్కగా పందిరిలోకి వెళ్ళినా, గుళ్ళకి వెళ్ళినా, దేనికి వెళ్ళినా కూడా ఈ ఎండకి చీదర పుట్టకుండా మనకి చాలా సపోర్టివ్గా ఉంటుంది అనమాట. మన ఒంటి మీదకి చీదర లేకుండా. ఇదనమాట స్ట్రెచబుల్. చూసారు కదా ఎంత బాగుందో రయాన్ క్లాత్. క్లాత్ అసలు నేను చెప్పక్కర్లేదబ్బా, మన షాప్ నుంచి నెంబర్ వన్ అండ్ మన కస్టమర్స్ అందరికీ తెలుసు, వాళ్ళకైతే నేను ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు మన కస్టమర్స్ క్వాలిటీ ఎలా ఉంటుందని. అండ్ న్యూ కస్టమర్ల కోసమే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే వాళ్ళు మన మన ఫ్యామిలీలో కలిసిపోవాలి కదా. మన కస్టమర్స్ అనేది మనకి కావాలి కాబట్టి వాళ్ళ కోసం మన దగ్గర ఒకసారి పర్చేసింగ్ చేస్తే మన ఐటమ్ అనేది వాళ్ళకు ఒక ఐడియా ఉంటుంది, రేటు తగ్గ క్వాలిటీ ఇచ్చామనేది వాళ్ళకి తృప్తిగా ఉంటుంది కదా. అందుకనేది వాళ్ళ కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. చూసారా క్వాలిటీ ఎంత బాగుందో, స్ట్రెచబుల్ ప్యూర్ జార్జెట్ టైప్ వస్తుంది cloth and light weight. Cloth కూడా చాలా లైట్ వెయిట్, మనం వేసుకున్నా కూడా ఇబ్బంది ఉండదు అనమాట. అంత హాయిగా ఉండదు. ఎంత ఎండ వచ్చినా కూడా ఇది మన ఒంటికి మంచి సపోర్ట్ చేస్తుంది, మెత్తగా హాయిగా ఉంటుంది. ఇది కూడా ఆరు వందల రూపాయలు పడుతుంది. ఒక్కసారి క్యాట్లాగ్ చూసేద్దాం. చూసారు కదా యోగ్ పార్ట్ మొత్తం ఎంత బాగుందో, స్ట్రెచబుల్ అండ్ కోట్. కోట్ వేసుకోకముందు డిజైన్ అండ్ బ్యాక్ సైడ్ చూసారా ఎంత బాగుందో, ఫుల్ ఫుల్ లాంగ్ లెంత్ ఇలా వస్తుందన్నమాట కోటు. మీకు క్లారిటీగా అర్థమవుతుంది కదా డిజైన్ అనేది. అండ్ చక్కగా జీన్స్ వేసుకోవచ్చు, జెగ్గిన్స్ వేసుకోవచ్చు, ప్లాజోస్ వేసుకోవచ్చు, షరార్ వేసుకోవచ్చు, ఎలా అయినా వేసుకుని యూస్ చేసుకోవచ్చు. ఐటమ్ డిఫరెంట్గా ఉంది. దీంట్లోని colours blue and parrot green, onion, ఈ ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉంది. ఇది ఓన్లీ ఆరు వందల రూపాయలు మాత్రమే. ఇది బాగా గమనించండి, ఇది coat type model, pure number one quality. నేను ఇచ్చే దగ్గర రేట్ అనేది కంపల్సరీగా వస్తుంది. ఇది ఓన్లీ సిక్స్ హండ్రెడ్. ఇది కూడా చక్కగా back side threads adjustable and చిన్న చిన్న బాల్స్ అనేది ప్రొవైడ్ చేసి చూసారు కదా, పింక్ బ్లాక్. దీని స్పెషల్గా బ్లాక్ కోట్ అనేది వస్తుంది అనమాట. దీనికి స్పెషల్గా బ్లాక్ కోట్ అనేది చక్కగా ఈ కోట్ కూడా లైట్ వెయిట్. ఈ కోట్ చక్కగా మిగతా వాటి టాప్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. బ్లాక్ అనేది ఆల్మోస్ట్ అన్నిటికీ యూస్ అవుతుంది కాబట్టి చక్కగా విడిగా కూడా యూస్ చేసుకోవచ్చు. దీంట్లోనే డబుల్ కలర్స్,
ఓపెన్ కోట్ వచ్చింది.
ట్విన్స్ ఉండే వాళ్ళకి చాలా చక్కగా పాసిబుల్ అవుతుంది. ఇదిగోండి ఇలా డబుల్ డబుల్ కలర్స్ అయితే అవైలబుల్ కలదు.
ఇదిగోండి, ఇదొక కలరు, ఇదొక కలరు. మీకు కోటు పైన వేస్తున్నానంటే సేమ్ డిజైనే, కోటు కలర్స్ అర్థమవడానికి మీకు కోటు తిరగదిప్ప అనేది చూపిస్తున్నాను. ఇలా వస్తాయి అనమాట కలర్స్, ఓకేనా? ఇలా చక్కగా ట్విన్స్ ఉండే వాళ్ళకి చక్కగా ట్విన్ సెట్స్ అయితే పాసిబుల్ అవుతుంది. మొత్తం సిక్స్ పీసెస్. ఇది ఓన్లీ సింగిల్ పీస్ వచ్చి ఆరు వందల రూపాయలు అనమాట. యోక్ పార్ట్ మొత్తం కూడా ఇలా వస్తుంది అనమాట, బ్యాక్ సైడ్ ఇలాగా అండ్ టోటల్ సరౌండ్ ఇలాగైతే ప్రొవైడ్ అవుతుంది అనమాట. ఇది only western top retail video ఆరు వందల రూపాయలు పడుతుంది ఒక పీస్ వచ్చి, అంటే ఒక సెట్ ఒక సెట్ వచ్చి ఆరు వందల రూపాయలు పడుతుంది మోడల్ అనమాట. ఈ మోడల్ కూడా చాలా డిఫరెంట్ చూడండి. చక్కగా షోల్డర్ దగ్గర చిన్ని ఎలాస్టిక్ అనమాట, చక్కగా స్ట్రెచబుల్. ఇది ఫుల్ లెంత్ స్ట్రెచబుల్. హ్యాండ్స్కి డిఫరెంట్గా ఉంది చూసారా, ఇలా థ్రెడ్ వర్క్ లాగా వచ్చింది, కింద ఎలాస్టిక్, బెల్ హ్యాండ్స్ చూసారు కదా, చక్కగా ఫ్యాన్సీ వేర్ లాగా అనమాట హ్యాండ్స్ అనేది. అండ్ లేయర్ కూడా చూసారా, one two three layers steps అయితే పూర్తిగా క్లాత్ అయితే రయాన్ క్వాలిటీ మన షాప్ నుంచి నెంబర్ వన్కి వస్తానని ప్రతి ఒక్క కస్టమర్కి తెలుసు. నేను అందుకని ప్రతిసారి ఎక్స్ప్లెయిన్ చేయడం ఎందుకని వన్ టైం టూ టైమ్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇది ఓన్లీ ఆరు వందల రూపాయలు పడుతుంది. ఈ మోడల్ని ప్రొవైడ్ చేశాక ఇది ఓన్లీ ఆరు వందల రూపాయలు పడుతుంది. దీంట్లో కలర్స్ చూసారా, గ్రే, మెరూన్, మోస్ట్ అందరికి ఇష్టమైన colour black and light pink. ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్ అండి. ఒక్కసారి ఏ పార్ట్ చూద్దాం. చూసారు కదా ఏ పార్ట్ ఎంత బాగుందో చూసారా, ఎంత బాగుందో ఏ పార్ట్. టోటల్ సరౌండ్గా చక్కగా జీన్స్ మీద వేసుకోవచ్చు, షరారా మీద వేసుకోవచ్చు, ప్లాజోస్ వేసుకోవచ్చు, జగ్గిన్ వేసుకోవచ్చు, ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఐటమ్ అనేది చాలా అంటే చాలా డిఫరెంట్ ఉంది. క్లాత్ కూడా నెంబర్ ఉంటుంది, ఎనీ టైం యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు సపోజ్ పార్టీ వేరే వేసుకున్నాం అనుకున్నాం, అది ఫంక్షన్స్ వేస్తాం, ఒక హాఫ్ అన్ అవర్ వేస్తాం, ఎందుకంటే ఎండలు తట్టుకోలేక ఎప్ప తీసేస్తాం గుచ్చుకుంటున్నాయని. ఇది అనుకోండి మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మనం నైట్ డ్రెస్ వేసుకునే టైం దాకా యూస్ చేసుకోవచ్చు అనమాట. అంత హ్యాపీగా ఉంటుంది అండ్ మోడల్గా కూడా ఉంటుంది అనమాట. చక్కగా ఉంటుంది, మన ఒంటికి హాయిగా కూడా ఉంటుంది అనమాట. ఇది ఓన్లీ సిక్స్ హండ్రెడ్. అయితే దీంట్లో స్పెషల్ ఏంటో కనుక్కున్నారా? ఇది కోట్ లాగా ఉంది కదా, కానీ జాయింట్ కోట్ చూసారా, ఇలా జాయింట్ వస్తుంది, ఇలా ఉంటుంది అనమాట. డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్. చక్కగా థ్రెడ్స్ ఇదిగోండి చూసారా, ఇలా హాయిగా చూసేదానికి ఆ కోట్ అనుకుంటారు, కానీ ఇది ఓపెన్ కాదు. చక్కగా నడుం దగ్గర థ్రెడ్స్ ఇలా కట్టుకోవచ్చు. అండ్ కింద లేస్ అనేది ప్రొవైడ్ అవుతుంది. చక్కగా కుచ్చులు కూడా మనకి గేరా కావాల్సినంత అయితే ప్రొవైడ్ అవుతుంది. Hands three by fourth hands వస్తాయి. హ్యాండ్స్కి ఇలా నెట్ కూడా ప్రొవైడ్ అవుతుంది. నెట్కి ఎలాస్టిక్ కూడా హ్యాండ్స్ చక్కగా ఇలా షోల్డర్ దగ్గర ఆకటానికి నీట్గా ఉంటుంది అనమాట. అండ్ యోక్ పార్ట్ కూడా చూసారా, డిజైన్లో ఎలా వేసారో, చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది ఐటమ్ అని. ఇది ఓన్లీ సిక్స్ హండ్రెడ్ పడుతుంది. చక్కగా పండుగలు వచ్చినాయి కదండి, ఈ నవరాత్రులకి మనం డ్రెస్సులు వేసుకోవాలి, చక్కగా గుళ్ళకి వెళ్ళాలి, అన్ని రకాల యూజింగ్ ఉంటుంది కదా, దానికి చక్కగా యూజ్ అయ్యే ఐటమ్ అనమాట. ఇది ఓన్లీ రయాన్ క్లాత్లో. మన దగ్గర ఎక్కువగా రయాన్ క్లాత్ అనేది పాసిబుల్ అవుతుందండి. చూసారు కదా, ఈ కలర్స్ అయితే అవైలబుల్ గలవు. ఈ ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉండి ఇది ఓన్లీ ఆరు వందల రూపాయలు మాత్రమే. అయితే ఒక్కసారి క్యాట్లాగ్ చూసేద్దాం. క్యాట్లాగ్ చూసారా ఎంత బాగుందో. ఇదిగోండి బ్యాక్ సైడ్, అంటే ఇక్కడ థ్రెడ్స్ ఇచ్చారు కదా, ఇదిగోండి ఇలా థ్రెడ్స్ ఇచ్చారు కదా, ఇలా వెనక్కి కట్టుకోవటానికి. యోక్ పార్ట్ మొత్తం కూడా వేసుకుంటే ఎంత బాగుందో చూసారా, సూపర్ ఉందన్నమాట మోడల్. హాయిగా ఉంటుంది, మనకు యూజింగ్ అయ్యే ఐటమ్ అనమాట. ఈ పండగలకి నవరాత్రులు స్పెషల్గా మోడల్స్ అనేది ఓ రిటైల్ రేట్లు అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఇది ఓన్లీ ఆరు వందల రూపాయలు. మళ్ళీ లాంగ్ అనమాట, ఫ్లోర్ లెంత్ టాప్ లాగా లాంగ్ అండ్ చక్కగా ఓపెన్ బటన్ లాగైతే ఓపెన్ అవుతుందండి. షో బటన్స్ అయితే ప్రొవైడ్ అయితే చక్కగా చిన్న థ్రెడ్స్ నడుము దగ్గర మనకి ఫినిషింగ్ టైట్గా ఉండడానికి థ్రెడ్స్ అనేది ప్రొవైడ్ చేశారు. And three by fourth hands, hands length కూడా ఇదిగోండి చేయి మనం పట్టడానికి. చూసారా ఎంత లూజ్ అనేది గేర్ అనేది ప్రొవైడ్ చేశారో. దీంట్లో కలర్స్ ఆనియన్, బ్రౌన్, పాచి గ్రీన్, ఇలా four four colours four designs అయితే అవైలబుల్. ఇది కూడా ఓన్లీ సిక్స్ హండ్రెడ్ పడుతుంది అనమాట. ఇదిగోండి యోక్ పార్ట్ వేసుకుంటే ఇలా వస్తుంది back side. And total surround చూసారుగా ఎంత బాగుందో, రయాన్ ఫ్యాబ్రిక్ అనమాట. క్వాలిటీ అయితే నెంబర్ ఆఫ్ ఉండదు. అండ్ మన షాప్ నుంచి నెంబర్ వన్ క్వాలిటీ అయితే ప్రొవైడ్ అవుతుంది. ఇది చూసారు కదా, వెస్ట్రన్ టాప్ ఆరు వందల రూపాయలు మాత్రమే. చక్కగా ఇది నైరా కట్ షేప్లో వస్తుంది చూసారా. అండ్ చక్కగా thread work, three layer steps and back side three by fourth hands, hands belly hands. అయితే దీంట్లో స్పెషల్గా ఏంటంటే twenty two kgs rayon fabric quality అనేది అంత వెయిట్ ఉంటుంది అనమాట. అందుకనే కంపెనీ వాడే ప్రొవైడ్ చేశారు. ఇదిగోండి twenty two kgs rayon fabric అని చూసారు, twenty two kgs rayon fabric అని కంపెనీ వాడే ప్రొవైడ్ చేశారు. అంటే క్వాలిటీ అంత మందంగా ఉంటుంది. రయాన్ అంటే మనకి లైట్ వెయిట్ స్మూత్గా ఉంటుంది, కానీ చక్కగా ఇది మందంగా ఉంటుంది అనమాట. Twenty two kgs rayon fabric అంటే మందంగా ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది. బ్రాండెడ్ క్వాలిటీ అనేది మనకు ఎక్స్ప్లెయిన్ చేశారు కంపెనీ వాడు. ఆల్రెడీ ఈ పార్ట్ మొత్తం చూసారు కదా, డిజైన్స్ అని చూసారు. ఇప్పుడు దీంట్లోని colours black, maroon and gold colour. ఈ ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉంది. ఇది ఓన్లీ సిక్స్ హండ్రెడ్ పడుతుంది. బాగా గమనించారు కదా, ఇది ఓన్లీ ఒక్క పీస్ వచ్చి సిక్స్ హండ్రెడ్ పడుతుంది.
చూస్తారు కదా, ఇది ఒక మోడల్ అనమాట. ఇది చక్కగా stretchable L and X L size. చక్కగా షోల్డర్ దగ్గర వెడల్పు పట్టి అనేది ఇచ్చాడు. చక్కగా ఇక్కడ దాకా అయితే హ్యాండ్స్ వస్తాయి, బాగా గమనించండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ రావు, ఇక్కడ దాకా హ్యాండ్స్ అనేది ప్రొవైడ్ అవుతుంది. అండ్ చక్కగా ఇలా కుచ్చేది వస్తుంది, ఇలా వస్తుంది అనమాట. ఇక్కడ దీంట్లో స్పెషల్ ఏంటంటే మీకు ఇదిగోండి ఇలా కుచ్చు అనేది ప్రొవైడ్ అవుతుంది. గమనించారా? చక్కగా చిన్న కుచ్చు అనేది ప్రొవైడ్ అవుతుంది ఇలాగా. పూర్తిగా రయాన్ క్వాలిటీ అయితే నెంబర్ ఆఫ్ ఉంటుంది. దీనికి స్పెషల్గా పర్సు,
హ్యాండ్ బ్యాగ్ వచ్చింది.
హ్యాండ్ బ్యాగ్ అనమాట. దీన్ని మనం యూజ్ చేసుకోవడానికి మ్యాచింగ్ హ్యాండ్ బ్యాగ్ ఇలా ప్రొవైడ్ అవుతుంది. దీంట్లో కలర్స్ ఇది సిక్స్ హండ్రెడ్ పడుతుందండి. ప్రతి దానికి హ్యాండ్ బ్యాగ్ అనేది కంపల్సరీగా ఉంటుందండి. ఇదిగోండి, ప్రతి దానికి హ్యాండ్ బ్యాగ్ అనేది కంపల్సరీగా ఉంటుంది అనమాట. ఈ కలర్స్ అన్నీ కూడా ఒక్క పీస్ వచ్చి ఆరు వందల రూపాయలు మాత్రమే. ఇలా ఫైవ్ పీసెస్ బండిల్ వస్తుందండి. ఇది ఇది ఓన్లీ సిక్స్ హండ్రెడ్. ఇంకో మోడల్ అనమాట. దీనికి కూడా చక్కగా మనం ఇందాక ప్లెయిన్ చూసాం బాడీకి, కానీ ఇక్కడ బాడీకి ఇక్కడ ఎంబ్రాయిడింగ్ అనే వర్క్ వచ్చింది అనమాట. చూసారా, maroon, white, yellow, gold colour అలా వచ్చిందన్నమాట design. Hands three by fourth hands వస్తాయి. హ్యాండ్స్ కూడా చక్కగా జిగ్జాగ్ చేసి వచ్చింది. షోల్డర్ జారకుండా ఇలా క్లాత్ అనేది ప్రొవైడ్. దీనికి స్పెషల్ కూడా హ్యాండ్ బ్యాగ్ అనేది ప్రొవైడ్ చేశారు. చూసారా, ఇందాక మోడల్కి హ్యాండ్ బ్యాగ్ ప్రొవైడ్ చేశారు, ఇప్పుడు మోడల్కి హ్యాండ్ బ్యాగ్. అయితే ఇందాక మోడల్కి model different body thread work, కింద చక్కగా కావాల్సినంత గేరా ప్రొవైడ్ చేశారు. టూ పిల్స్ అనమాట. క్లాత్ పర్టికులర్గా రయాన్ రయాన్ క్లాత్ అయితే ప్రొవైడ్ అవుతుందండి. దీంట్లో కలర్స్ చూపిస్తాను. Yellow, navy blue, red, green. ఈ ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్ కలవండి. ఇది ఓన్లీ సిక్స్ హండ్రెడ్ మాత్రమే. ఇంకో మోడల్ అనమాట. చక్కగా దీనికి షో బటన్స్ రెండు అయితే ప్రొవైడ్ అవుతాయి. ఇలా పెట్టుకోవచ్చు చక్కగా. కాలర్ అండ్ సిసింది టైప్లో థ్రెడ్స్ అనమాట. కానీ జాయింట్ అయితే ఉంటుంది. క్లాత్ మాత్రం రయాన్ కాదండి, క్రష్. అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లాంగ్ అయితే వస్తుంది ఫోర్ లెంత్ లాగా. అండ్ బ్యాక్ సైడ్ థ్రెడ్స్ అయితే వస్తాయి. ఇది ఓన్లీ క్రష్ టాప్, అది కూడా మీకు మరీ మరీ చెప్తున్నాను. Three by fourth hands. ఇదేంటంటే ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ కదా క్రష్ అనేది. రయాన్ కన్నా క్రష్ కూడా డిఫరెంట్ మోడల్, మెత్తగా ఉంటుంది. కాకపోతే క్లాత్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. ఇలాగా చూసారుగా ఎంత బాగుందో. And onion and purple colour మీద అండ్ బ్లాక్ షేడ్ అనేది ప్రొవైడ్ అయిన తర్వాత ఇదండి డార్క్ మెరూన్ షేడ్ వస్తుంది అండ్ గ్రే షేడ్ వస్తుంది. ఈ త్రీ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉండి. ఇది ఓన్లీ సిక్స్ హండ్రెడ్ మాత్రమే. ఇది ఓన్లీ ఆరు వందల రూపాయలు మాత్రమే పడుతుందండి. సిసింద్రీ టైప్ వెస్ట్రన్ వేర్ టాప్.
ఇది ఒక మోడల్, ఇది కూడా కోటే కానీ రయాన్ క్లాత్లో ప్యూర్ అండ్ చక్కగా లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. క్లాత్ అయితే చాలా బాగుంది. అండ్ చక్కగా సెమీ పార్ట్ వేర్ లాగా సైడ్ అయితే థ్రెడ్స్, కింద గోట్ అనేది అంచు అనేది ప్రొవైడ్ చేస్తారు. ఆ అంచు డిజైన్లోనే కోట్ అనేది ప్రొవైడ్ చేశారు. చూసారా, అలా వస్తుంది అనమాట మోడల్ అయితే. ఇది ఓన్లీ సిక్స్ హండ్రెడ్ పడుతుంది. గమనించారా, ఈ మోడల్ అనేది సిక్స్ హండ్రెడ్ పడుతుంది అన్నమాట. హ్యాండ్స్ చక్కగా ఫ్రంట్ థ్రెడ్స్ కట్టుకోవచ్చు ఇలాగా. ఓకేనా, ఈ డిజైన్ అయితే సిక్స్ హండ్రెడ్ పడుతుంది. దీంట్లోని కలర్స్
ఈ ప్రింటింగ్ లో మనకి చిన్న చిన్న స్టోన్స్ లాగా వచ్చినాయి. నైట్ పూట వేసుకుంటే మెరుస్తున్నట్టు కనిపిస్తుంది.
పార్టీ వేర్ లాగా ఉంటుంది. ఇదిగోండి బ్రౌన్, కనకాంబరం ఇలా వస్తాయి అనమాట. చిన్ని చిన్ని స్టోన్స్ చక్కగా సాయంత్రం పూట మనకి ఇప్పుడు ఈ పండుగలప్పుడు బయటకు వెళ్ళటానికి చాలా గ్రాండ్ లుక్లు అయితే కనబడుతుందండి. ఇది ఓన్లీ ఆరు వందల రూపాయలు మాత్రమే. చూసారు కదా, ఇది ఒక మోడల్ అనమాట. ఇది ఐఎంబి ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్ కూడా, అంటే క్రష్ కాదు, రయాన్ కాదు, ఇది ఒక రకమైన క్వాలిటీ అనమాట. ఫ్యాబ్రిక్ ఎనీ వాష్ ఉతుకు పడుతుంది అనమాట. ఆఖరికి వేడి నీళ్ళతో కూడా దీన్ని వాష్ చేసుకోవచ్చు, అంత బాగుంటుంది క్వాలిటీ అనేది. అయితే దీంట్లో స్పెషల్ అనేది ఎం సైజ్ వాళ్ళకి, ఎస్ ఎం వాళ్ళకైతే పాసిబుల్ అవుతుందండి. ఎల్ కూడా కొద్దిగా ఎల్కు దగ్గర దగ్గరగా ఉండే వాళ్ళకి, కానీ పర్టికులర్గా ఎస్ ఎం వాళ్ళకైతే పక్కా పాసిబుల్ అవుతుందండి. ఇది కూడా సిక్స్ హండ్రెడ్. అయితే దీనికంటే ఇలా స్పెషల్గా ఇలా కోట్ అయితే ప్రొవైడ్ అవుతుంది. చూసారా, ఇలా కోట్ అయితే ప్రొవైడ్ అవుతుంది అనమాట. ఇది ఐఎంబి ఫ్యాబ్రిక్ అంటారు క్వాలిటీ. ఇది సిక్స్ హండ్రెడ్ పడుతుంది. డిఫరెంట్గా ఉంటుంది. ఒక్కసారి యోగ పాటు కూడా క్వాలిటీ చూసేద్దాం. చూసారా, వేసుకుంటే ఎంత బాగుందో. Back side and total body మొత్తం కూడా వేసుకుంటే ఫుల్ స్ట్రెచబుల్, జీన్స్కి చాలా పాసిబుల్ అవుతుందంట. చాలా అంటే చాలా. ఇదిగోండి ఐఎంపి ఫ్యాబ్రిక్ అని కూడా కంపెనీ వాడు కూడా ప్రొవైడ్ చేశారంటే క్వాలిటీ అంత బాగుంటుంది అనమాట. నెంబర్ ఆఫ్గా ఉంటుంది ఈ ఫ్యాబ్రిక్ అనేది. ఇదిగోండి దీంట్లో బ్లాక్, మస్టర్డ్, దానికి గ్రీన్ కోట్, ఈ త్రీ కలర్స్ అవైలబుల్ కలవండి. ఇది ఓన్లీ ఎస్ ఎం సైజ్ వాళ్ళకైతే పాసిబుల్ అవుతుంది. Only six hundred. చూసారు కదా, ఇది ఒక మోడల్ అనమాట. ఇది పైన మాత్రం ఐఎంబి ఫ్యాబ్రిక్ వచ్చిందండి. మీకు ఇక్కడ జిప్ ఏమన్నా కనపడుతుందా? అసలు జిప్పు లాగుందా? లేదు కదా, కానీ స్పెషల్గా జిప్ అయితే ఉంది. ఇదిగోండి చూసారా, ఇలా జిప్ అయితే అవుతుంది. కానీ ఓపెన్ చేస్తే మనకు అసలు ఫ్యాన్సీ లాగా స్పోర్ట్స్ అని ఇచ్చాడు. ఏదో చిన్న ఉక్కు లాగా ప్రొవైడ్ చేశారు. క్లాత్ అయితే I M B fabric and show buttons ఇచ్చాడు. బ్యాక్ సైడ్ థ్రెడ్స్ ఇచ్చారు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అనమాట. దీనికి స్పెషల్గా రయాన్ క్లాత్లో లేయర్స్ అనేది ప్రొవైడ్ చేశారు. చూసారా, క్లాత్ అయితే నెంబర్ కిందేమో రయాన్ వస్తుంది, పైనేమో ఐఎంబి ఫ్యాబ్రిక్ వస్తుంది అన్నమాట. ఇలా వస్తుంది. ఇది కూడా ఓన్లీ సిక్స్ హండ్రెడ్. దీంట్లో mustard colour, blue and green. చక్కగా ట్విన్స్ ఉండే వాళ్ళకి చాలా చక్కగా పాసిబుల్ అవుతుంది. ఇది ఓన్లీ సిక్స్ హండ్రెడ్ మాత్రమే.
ఇది సరీ కాటన్ క్లాత్ అన్నమాట. క్లాత్ డిఫరెంట్గా ఉంటుంది, చక్కగా ఇలా ఓపెన్ అయి ఉంటుంది, అర్థమవుతుందా? ఇలా మోర్ బార్ ఎలాస్టిక్ రాడనమాట. ఇట్లా సంకల దగ్గర మనకి ఫ్రీగా ఉండటానికి లేడీస్కి కంఫర్టబుల్గా గ్యాప్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ థ్రెడ్స్ మూడు లేయర్ల స్టెప్. దీనికి స్పెషల్ ఐటమ్ ఏంటంటే లాంగ్ కోట్. చూసారా, ఇలా లాంగ్ కోట్ అనేది వస్తుంది. ఇలా వస్తుంది అన్నమాట డిఫరెంట్గా ఐటమ్ ఇలా వస్తుంది. చూసారా, కోటు లోపల షార్టు పైన లాంగ్. ఇంకా స్పెషల్ ఏంటంటే దీనికి బెల్ట్. ఈ త్రీ పీసెస్ వస్తుంది అనమాట. చక్కగా హ్యాండ్స్కి ఎలాస్టిక్. ఇది ఓన్లీ సిక్స్ హండ్రెడ్ మాత్రమే. ఇంత లాంగ్ కోటు కూడా ఇంత నెంబర్ వన్ క్వాలిటీలో మన షాప్ నుంచి అయితే ప్రొవైడ్ అవుతుంది ఓన్లీ ఆరు వందల రూపాయలు. ఎందుకంటే మన నవరాత్రి స్పెషల్గా మనకు చక్కగా రీసేలర్స్కి కంఫర్టబుల్గా ఉండే మోడల్స్లో చాలా రీజనబుల్గా ఇవ్వాలనేసి మన షాప్ నుంచి ప్రత్యేకంగా రేట్లు తక్కువలు అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఓన్లీ ఆరు వందల రూపాయలు మాత్రమే. Western wear long top and coat model. దీంట్లోని కలర్స్ వద్దాం. And purple colour and grey colour. ఈ త్రీ కలర్స్ మాత్రమే అవైలబుల్ కలవండి. ఒక్కసారి ఏ పార్ట్ మొత్తం కూడా చూస్తాం. క్యాట్లాగ్ ఇదిగో ఇలా వస్తే వేసుకుంటే చూసారా, వేసుకుంటే ఇలా వస్తుంది అనమాట. అండ్ బ్యాక్ సైడ్ టోటల్గా సరౌండెడ్ బెల్ట్ పెడితే ఎలా ఉందో చూడండి. చక్కగా మన జీన్స్ జగ్గిన్కి ఎలాగైనా యూస్ చేసుకోవచ్చు. క్లాత్ అయితే నెంబర్ వన్. అది చెప్పాను కదా, కిల్లర్ కిల్లర్ ప్రింట్ అనమాట. క్లాత్ పేరు క్లాత్ పేరు కిల్లర్ క్లింట్. కనబడుతుందా? చూసారా మోడల్ అనేది కిల్లర్ క్లాత్ కూడా డిఫరెంట్ క్వాలిటీ అనమాట. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. రోజు మన వీడియోలో లాస్ట్ మోడల్ అనమాట. చక్కగా ఇలా కోట్ అయితే ఓపెన్ అవుతుంది. టూ బటన్స్ అయితే ఓపెన్ అవుతాయి. పూర్తిగా ర్యాన్ ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ కూడా స్పెషల్. హ్యాండ్స్కి ఇలా కుచ్చిలాగా వస్తుంది. Three by fourth hands, belt and చక్కగా బెల్ట్ అనేది ప్రొవైడ్ అవుతుంది. మీ బెల్ట్ మోడల్ ఇలా వస్తుంది అనమాట. చూసారా? అండ్ త్రీ లేయర్ స్టెప్స్, పూర్తిగా రేయన్ క్లాత్ అయితే దీంట్లో త్రీ కలర్స్ కూడా ఒకే మోడల్ ఇచ్చారు. ఇది ఓన్లీ సిక్స్ హండ్రెడ్ మాత్రమే. ఇది ఓన్లీ సిక్స్ హండ్రెడ్ మాత్రమే పడుతుందండి. ఈ మోడల్ అనేది వెస్ట్రన్ టాప్, జీన్స్ మీదకి, షరారా మీదకి దేనికైనా యూస్ చేసుకోవచ్చు. చూసారు కదా, నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేది మనం పండగ సందర్భంగా రిటైల్ వీడియో అనేది ప్రొవైడ్ చేశాము. ఇంతవరకు మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much. Next మంచి కలెక్షన్తో కలుద్దాం.